హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఆరు జనవరి పండుగల న్యూ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు కౌంట్డౌన్ మొదలైంది. ఈ నూతన సంవత్సరంలో తొలి మాసం జనవరి నెల. ఈ నెల పండుగలకు, పుణ్యతిథులకు పెట్టింది పేరు. ముఖ్యంగా తెలుగు ప్రజలు ఎంతో వైభవంగా జరుపుకునే భోగి రెండు వేల ఇరవై ఆరు, సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం, కనుమ రెండు వేల ఇరవై ఆరు పండుగలు ఈ నెలలోనే వస్తాయి. ఉత్తరాయణ పుణ్యకాలం మొదలైంది కా కూడా ఈ జనవరి మాసంలోనే. ఈ నేపథ్యంలో జనవరి రెండు వేల ఇరవై ఆరు నెలలో వచ్చే ప్రధాన పండుగలు, పర్వదినాలు గురించి తెలుసుకుందాం. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు గురువారం అనగా నేడు ఆంగ్ల సంవత్సరం నెల మొదలై మొదలైంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల క్యాలెండర్, పండుగలు, సెలవులు, రాశి ఫలాలు మరియు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి సంబంధించిన అన్ని ముఖ్యమైన వివరాలు ఈ కథనంలో అందుబాటులో ఉన్నాయి. ఈ నెలలో కొన్ని ముఖ్యమైన శుభకార్యాలు కూడా జరుగుతాయి. జనవరి రెండు వేల ఇరవై ఆరు వ్రతాలు, పండుగలు లిస్టు ఇదిగో ఈ వీడియో. అయితే జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు గురువారం అనగా నేడు ఆంగ్ల సంవత్సరం మొదలైంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల క్యాలెండర్, పండుగలు, సెలవులు, రాశి ఫలాలు మరియు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన అన్ని ముఖ్యమైన వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఈ నెలలో కొన్ని ముఖ్యమైన శుభకార్యాలు కూడా జరుగుతాయి. అవి ఏంటంటే, రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీ గురువారం నాడు నూతన సంవత్సరం మొదలు అయ్యింది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉన్నట్లే కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో కూడా పండుగల తేదీలు విషయంలో కాస్త గందరగోళం ఉంది. ముఖ్యంగా హోలీ మరియు దీపావళి పండుగల తేదీలపై కాస్త కన్ఫ్యూజన్ ఉంది. నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు వచ్చేస్తుంది. ఆంగ్ల నూతన సంవత్సరంలో మొదటి నెల జనవరి. ఈ నెలలో అనేక ముఖ్యమైన పండుగలు, వ్రతాలు, శుభదినాలు ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా జరుపుకునే భోగి, సంక్రాంతి, కనుమ పండుగ రెండు వేల ఇరవై ఆరుతో పాటు అనేక పండుగలు ఈ నెలలో ఉన్నాయి. ఇవే కాకుండా పుష్య అమావాస్య, వసంత పంచమి రెండు వేల ఇరవై ఆరు వంటి పర్వదినాలు కూడా ఉన్నాయి. ఇవే కాకుండా పుష్య అమావాస్య, వసంత పంచమి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వంటి పర్వదినాలు కూడా ఉన్నాయి. అలాగే ఉత్తరాయణం ప్రారంభమయ్యేది కూడా ఈ జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మాసంలోనే. ఈ జనవరి నెల ఆధ్యాత్మికంగా ఎంతో విశిష్టత కలిగి ఉంది. ఈ నేపథ్యంలో జనవరి నెలలో వచ్చే ప్రధాన పండుగలు, పర్వదినాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం పండుగలు: జనవరి ఒకటి గురువారం ప్రదోష వ్రతం, జనవరి మూడు శనివారం పుష్య పౌర్ణమి, జనవరి ఆరు మంగళవారం సంకటహర చతుర్థి, జనవరి పద్నాలుగు బుధవారం భోగి, జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు అలాగే షష్టాల ఏకాదశి, జనవరి పదిహేను గురువారం మకర సంక్రాంతి, జనవరి పదహారు శుక్రవారం కనుమ పండుగ, ప్రదోష వ్రతం, మాస శివరాత్రి, జనవరి పదిహేడు శనివారం ముక్కనుమ, జనవరి పద్దెనిమిది ఆదివారం పుష్య అమావాస్య, జనవరి ఇరవై మూడు శుక్రవారం వసంత పంచమి, జనవరి ఇరవై ఐదు ఆదివారం రథసప్తమి, జనవరి ఇరవై ఆరు సోమవారం భీష్మ అష్టమి, జనవరి ఇరవై తొమ్మిది ఆదివారం జయ ఏకాదశి, జనవరి ముప్పై శుక్రవారం ప్రదోష వ్రతం. నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో జనవరి ఇరవై ఐదవ తేదీ ఆదివారం రోజున రథసప్తమి జరుపుకోనున్నారు. ఇది సూర్యభగవానుడికి అంకితం చేయబడిన రోజు. ఆరోగ్యం, శ్రేయస్సు, పాప నివారణ, మోక్షం కోసం ఈ రోజున సూర్యారాధన చేస్తారు. ఈ రోజున సూర్యోదయానికంటే ముందు నిద్రలేచి ఆర్కపత్రాలు, జిల్లేడు ఆకులతో స్నానం చేయడం శుభప్రదం. అలాగే పాలు పొంగించి సూర్యభగవానుడిని పూజించడం, దాన ధర్మాలు చేయడం ఎంతో శుభప్రదం. ప్రదోష వ్రతం నాడు పరమేశ్వరుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే మంచి జరుగుతుందని, సంతోషంగా ఉండవచ్చని నమ్ముతారు. అలాగే పుష్య పౌర్ణమి నాడు చంద్రుడిని ఆరాధించి కొన్ని పరిహారాలను పాటిస్తే సమస్యలు తీరుతాయని నమ్మకం. ఆ రోజు మా లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని ప్రత్యేకించి ఆరాధిస్తే ఉత్తమ ఫలితాలను చూడొచ్చు. అలాగే జనవరి ఆరున వచ్చే సంకటహర చతుర్థి నాడు వినాయకుడిని ఆరాధిస్తే విఘ్నాలు అన్నీ తొలగిపోయి ఆనందంగా ఉండొచ్చు. భోగి మంటలు, భోగి పండ్లు, గంగిరెద్దులు, గాలిపటాలను ఎగరవేయడం, హరిదాసు కీర్తనలు, గంగిరెద్దులు, పిండి వంటలతో భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ జరుపుకుంటాము. షష్టాల ఏకాదశి నాడు విష్ణువుని ఆరాధించాలి. మాస శివరాత్రి నాడు శివుడిని పూజించాలి. వసంత పంచమి నాడు సరస్వతీదేవిని ఆరాధించాలి. అక్షరాభ్యాసం అవ్వని చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించుకోవడానికి ఇది ఉత్తమ రోజు. రథసప్తమి నాడు సూర్యుడిని పూజించి చిక్కుడు ఆకుల చిక్కుడు ఆకుల్లో పరమన్నం వేసి నైవేద్యం పెడతారు. జయ ఏకాదశి చాలా విశిష్టమైన రోజు. ఆ రోజున కూడా విష్ణువుని భక్తితో ఆరాధిస్తే మంచిది. ఈ జనవరి మూడవ తేదీన శనివారంతో కూడిన ఆర్ద్ర నక్షత్రం. ఇది పరమశివుడి యొక్క జన్మ నక్షత్రం. ఇది కన్నీటి బొట్టుతో సూచించబడుతుంది. శివుని శివుని రుద్రరూపంతో ముడిపడి ఉంటుంది. ఇది విధ్వంసం, ప్ర పరివర్తన, భావోద్వేగ తీవ్రత, అంతర్గత శుభ్రతను సూచిస్తుంది. ఈ రోజున శని ప్రభావంతో ఏలినాటి శని కారణంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు విద్య, ఉద్యోగం, వివాహం, గృహ నిర్మాణంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఈ రోజున శనికి తైలాభిషేకం చేయడం, శివుడికి రుద్రాభిషేకం చేయడం అత్యంత శుభప్రదం. అలాగే ఈ రోజున నిష్ఠతో శివ పంచాక్షరి స్తోత్రం పారాయణం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయట. ఈ ఏడాదిలో జనవరి ఆరవ తేదీ మంగళవారం మరో అద్భుతమైన రోజు. ఈ రోజున అన్నదమ్ములు కలిసి వస్తున్నారట. అంటే మంగళవారానికి అధిపతి సుబ్రహ్మణ్య స్వామి. అదే రోజున గణపతికి సంబంధించిన సంకటహర చతుర్థి అత్యంత శుభప్రదమైన రోజు. జీవితంలో అడ్డంకులు, ఆటంకులు, అప్పుల బాధ ఎదురు ఎదురవుతుంటే వినాయకుడికి బెల్లం, గరిక, కొబ్బరికాయ నైవేద్యంగా సమర్పించి సంకటహర గణేశ స్తోత్రం చదవడం, గణేశ పంచరత్నం చదవడం వంటివి చేయడం ద్వారా అన్ని రకాల అడ్డంకులు తొలగిపోతాయట. ఆర్థిక కష్టాలు, అప్పుల బాధ, అడ్డంకులు తొలగిపోతాయట. ఉన్నత స్థితికి వెళతారట. ఈ కొత్త ఏడాదిలో మరో ముఖ్యమైన రోజు జనవరి ఎనిమిదవ తేదీ గురువారం.
పంచమి తిథి పుబ్బ నక్షత్రం. ఈ రోజున అంతా అమ్మవారి మయం. ఈ రోజున అమ్మవారిని పూజించి లలిత సహస్రనామం లేదా లలిత పంచరత్నం పారాయణం చేయడం లేదా లక్ష్మీ అష్టకం పారాయణం చేయడం వల్ల ఆడపిల్లలకు యోగుడైన మంచి భర్త, మగవారికి చక్కని గుణవంతురాలైన భార్య వస్తుందట. అలాగే ఇప్పటికే వివాహమైన వారికి వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుందట. అఖండమైన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయట. కొత్త ఏడాదిలో ఈ జనవరి తొమ్మిదవ తేదీ శుక్రవారం మరో అద్భుతమైన రోజు. ఎందుకంటే శుక్రవారానికి అధిపతి లక్ష్మీదేవి. అలాగే ఈ రోజున కుబేరుడి నక్షత్రం ఉత్తర నక్షత్రం ఉంది. కాబట్టి ఈ రోజున లక్ష్మీ కుబేరులు కలిసి వస్తున్నారు. ఈ రోజున కుబేరుడి నూట ఎనిమిది నామాలు పఠించడం, అలాగే లక్ష్మీదేవికి అష్టకం చేయడం, కనకధార స్తోత్రం చదవడం వల్ల డబ్బు ఆర్థికపరమైన విషయాల్లో అఖండ ప్రాప్తి కలుగుతుందట. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే తప్పకుండా జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.